దసరా ఉత్సవాల్లో రెండవ రోజు నవదుర్గల్లో బ్రహ్మచారిణి మాత అన్నమాట. నవదుర్గల్లో దుర్గాదేవి రెండో అవతారం, రెండవ రూపం బ్రహ్మచారిణి మాత. అంటే వివరణ చెప్తున్నాను. తపస్సు, జ్ఞానం మరియు ఆధ్యాత్మిక క్రమశిక్షణకు ప్రతీకమట బ్రహ్మచారిణి అంటే. శివుడిని భర్తగా పొందటానికి ఆమె చేసిన కఠిన తపస్సు కారణంగా ఆమెకి ఈ పేరు వచ్చింది. తెల్లని చీర ధరించి కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలం ధరించి ఉంటుంది. ఆమె పూజించడం ద్వారా భక్తులకి బలం, జ్ఞానం పొందుతారని మరియు జాతకంలోని మంగళ దోషాలు తొలగిపోతాయని నమ్మకమట. బ్రహ్మచారిణి మాత గురించి వివరాలు ఇంకా మనకి చెప్పాలంటే ఇది మా గురించి వివరాలు ఏంటంటే, బ్రహ్మచారిణి అంటే గురువు వద్ద ఒక ఆశ్రమంలో ఇతర విద్యార్థులతో కలిసి ఉండే ఒక అంకిత భావం కలిగిన విద్యార్థినని. రూపమేమో దుర్గాదేవి నవదుర్గ రూపాల్లో రెండవదని చెప్పుకున్నాం కదా. ఈమె తపస్సు, స్వీయ క్రమశిక్షణ మరియు ఆధ్యాత్మిక శక్తికి ప్రతీకని. అలాగే బ్రహ్మ అంటే ఏంటంటే అన్నీ తెలిసినని, తానే జగత్తుగా కలిగిన, స్వయంగా దైవం జ్ఞానం కలిగిన అనే అర్థం వస్తుందన్నమాట. చారిణి అంటే చర్య, కదలటానికి స్త్రీ రూపం అని, కదలటం ఒక పనిలో నిమగ్నం అవటం అంట. అంటే ఒక దానిని అనుసరించడం అంటే అర్థాలు వస్తాయన్నమాట. అంటే చర్య ఒక కదలడానికి స్త్రీ రూపం అని, కదలటం అని ఒక పనిలో నిమగ్నం అయిపోతుందన్నమాట, అంత అది అనమాట. అలాగే బ్రహ్మచారిణి అంటే ఒక బ్రహ్మచర్యంలో ఉన్నదని అర్థం. ముఖ్యంగా వేదాధ్యయనం చేసే వివాహం కాని విద్యార్థిని అనమాట. పురాణాల ప్రకారం అయితే పార్వతీదేవి శివుణ్ణి వివాహం చేసుకోవాలని కోరుకుంది కదా. ఆమె తల్లిదండ్రులైన మేనక హిమవంతులు అది దుర్ఘటమైన కోరిక అని చెప్పినా కానీ ఆమె పట్టుదలతో శివుని కోసం 5000 సంవత్సరాలు తపస్సు చేసిందన్నమాట. అప్పుడు తారకాసుడనే రాక్షసుడు శివతా సంతానం చేతిలో తప్ప చనిపోవటం కుండా వరం పొందాడు కాబట్టి సతీదేవి యోగంలో ఉన్న శివుడు తిరిగి వివాహం చేసుకోడని, ఆయనకు సంతానం కలిగే అవకాశం లేదని, కాబట్టి ఆ రాక్షసుడు అలా వరం కోరుకున్నాడు అనమాట. కానీ భవానీ పార్వతీ దేవిగా జన్మెత్తి శివుని కోసం తపస్సు చేస్తుందని ముందే తెలిసిన దేవతలు పార్వతీదేవిపై శివుడికి ప్రేమ కలిగేలా చేయమని మన్మథుని కోరతారన్నమాట. శివునిపై పూలబాణం వేసి మన్మథుని దగ్ధం చేస్తాడు శివుడు. నిరాశ చెందని పార్వతి శివునిలాగానే ఉండేందుకు బ్రహ్మచారిణి అయ్యి తపస్సు చేస్తూ ఉంటుందన్నమాట. అలా బ్రహ్మచారిణి అవతారంలో ఘోర తపస్సు చేస్తుంది అమ్మవారు. ఈ విధంగా సన్యాసిని అయి తిరుగుతూ తనకు సేవ చేస్తున్న పార్వతి పట్ల అనురాగం పెంచుకుంటాడనమాట శివుడు. కానీ సతీదేవి తప్ప ఇంకెవరూ తన భార్య కాలేరని భావించి శివుడు తన గురించి తానే పార్వతీదేవికి తప్పుగా చెప్తాడనమాట. తన దొంగ సన్యాసిని అంటూ సునిందు చేసుకుంటాడు. కానీ పార్వతీదేవి ఆ మాటలు నమ్మకుండా తన తపస్సు తీవ్రతరం చేస్తుందన్నమాట. చివరికి శివుడు పట్టుదలపై పార్వతి ప్రేమ గెలవటంతో ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడనమాట. ఈ దసరా ఉత్సవాల్లో రెండో రోజైన ఆశ్వీజ శుక్ల విధి నాడు పూజిస్తారన్నమాట. ఇప్పుడు ఇంకా అష్టోత్తర శతనామాలు చెప్పుకుందాం.
ఓం శ్రీ బ్రహ్మచారిణి అష్టోత్తర శతనామావళి. ఓం అపర్ణాయ నమః. ఓం బ్రాహ్మే నమః. ఓం ఆర్యాయ నమః. ఓం దుర్గాయ నమః. ఓం గిరిజాయ నమః. ఓం ఆధ్యాయ నమః. ఓం దాక్షాయణి నమః. ఓం త్రినేత్రాయ నమః. ఓం చండికాయ నమః. ఓం మహాతపాయ నమః. ఓం అంబికాయ నమః. ఓం సుందరయ నమః. ఓం శర్వాణ్య నమః. ఓం నిర్మలాయ నమః. ఓం రుద్రాణ్య నమః. ఓం మహాదేవి నమః. ఓం శివాయ నమః. ఓం భక్తరక్షాయ నమః. ఓం భవాన్య నమః. ఓం కుమార్త్య నమః. ఓం ఈశ్వర్య నమః. ఓం కన్యాయ నమః. ఓం ఉమాయ నమః. ఓం వివత్య నమః. ఓం గౌర్య నమః. ఓం ప్రౌఢాయ నమః. ఓం కాళ్యే నమః. ఓం అమేయాయ నమః. ఓం హేమవత్య నమః. ఓం విక్రమాయ నమః. ఓం కమ్ముకంఠే నమః. ఓం సర్వేధ్యాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం శ్యామాంగాయ నమః. ఓం కదంబవన సంస్థాయ నమః. ఓం కాలజ్ఞాయ నమః. ఓం మహాసౌందర్య నమః. ఓం శంకరప్రియాయ నమః. ఓం మహాముక్తిప్రదాయ నమః. ఓం సర్వవాహన వాహనాయ నమః. ఓం అలక్ష్మీ వినాశిన్య నమః. ఓం సర్వశాస్త్రమయ నమః. ఓం భక్తానాం మంగళ ప్రదాయ నమః. ఓం సర్వాసుర వినాశాయ నమః. ఓం పరమాత్మ ప్రియాయ నమః. ఓం సర్వశాస్త్రధారిణి నమః. సర్వాస్త్రధారిణి నమః. ఓం పర శివ ప్రియాయ నమః. ఓం శంకర ప్రియాయ నమః. ఓం విష్ణుశక్తియ నమః. ఓం సుగంధధూప సంప్రీతాయ నమః. ఓం శివశక్తియ నమః. ఓం సౌగంధిక లసత్కాటాచాయ నమః. లసత్కాచాయ నమః. ఓం బ్రహ్మశక్తయ నమః. ఓం సత్యాయ నమః. ఓం ఆదిశక్తియ నమః. ఓం సత్యానంద స్వరూపిణే నమః. ఓం మహాశక్తియ నమః. ఓం శంభుపత్య నమః. ఓం సర్వలోక వశంకర్య నమః. ఓం సదాయ నమః. ఓం సర్వరాజవ శంకర్య నమః. ఓం సర్వవిద్యాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయ నమః. ఓం సూక్ష్మాంగే నమః. ఓం సర్వవిద్యాప్రదాయ నమః. ఓం సర్వాగమ స్వరూపాయ నమః. ఓం సదాశివ మనః ప్రియాయ నమః. ఓం శరణాగత రక్షణీయ నమః. ఓం నిత్యవనాయ నమః. ఓం శీఘ్రసిద్ధిదాయ నమః. ఓం లావణ్య నిధియే నమః. ఓం సాధు సేవ్యాయ నమః. ఓం భక్తరక్షాయ నమః. ఓం సాధుగమాయ నమః. ఓం కామకోటి పీఠస్థాయ నమః. ఓం సాధ్య నమః. ఓం వాంఛితార్థాయ నమః. ఓం సాగరాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం శారదాయ నమః. ఓం గుణప్రియాయ నమః. ఓం శీఘ్రగామినీ నమః. ఓం పుణ్యస్వరూపిణీ నమః. ఓం బాలాయ నమః. ఓం దయాధారయ నమః. ఓం త్రిపుర సుందర్య నమః. ఓం దయారూపాయ నమః. ఓం సర్వపాలిన్య నమః. ఓం కలశహస్తాయ నమః. ఓం మేధాయ నమః. ఓం విష్ణు సహోదర్య నమః. ఓం మధుదైత్య వినాశిన్య నమః. ఓం అనంతాయ నమః. ఓం జ్ఞానస్వరూపిణీ నమః. ఓం ఆరాధ్యాయ నమః. ఓం శంభు వినితాయ నమః. ఓం యోగాయ నమః. ఓం శతక్రతు వరప్రదాయ నమః. ఓం హరప్రియాయ నమః. ఓం విమలాయ నమః. ఓం క్రియాయ నమః. ఓం జ్ఞానాయ నమః. ఓం భక్తి మనోహ్లాదిన్యే నమః. ఓం ఆనందపూరితాయ నమః. ఓం మంగళాయ నమః. ఓం మంజులాయ నమః.
ఓం మహామంగళ నాయకాయ నమః. ఓం బ్రహ్మచారిణీ నమః. అష్టోత్తర శతనామాలి పూజాం సమర్పయామి. ఇది రెండో రోజు చదువు చేస్తారన్నమాట. దుర్గామాత రెండో అవతారం బ్రహ్మచారిణి అనుకున్నాం కదా. ఈమె పరమేశ్వరుని భర్తగా పొందటానికి అది కూడా నారదుడి ఉపదేశానుసారం ఘోర తపస్సు చేస్తుందన్నమాట. అంటే ఆకులు కూడా తినకుండా ఉన్నందున అపర్ణగా ప్రసిద్ధి. పరమేశ్వరుని భర్తగా పొందే వరకు ఈమె బ్రహ్మచారిణి అని, ఈమెకే కన్యాకుమారి అనే పేరు కూడా పేరుందన్నమాట. ఈ మాతను ఉపాసించే వారికి సర్వత్రా విజయం సిద్ధి ప్రాప్తిస్తాయన్నమాట. ఈ గురువు వద్ద బ్రహ్మచర్యాశ్రమంలో తోటి విద్యార్థులతో ఉండే అమ్మవారి అవతారం ఇది. తెల్లని చీర దాల్చి కుడి చేతిలో జపమాల, కమండలం, ఎడమ చేతిలో కలుషం ధరించి ఉంటుంది బ్రహ్మచారిణి దేవి అన్నమాట. ఈమె మంత్రం ఓం బ్రాం భ్రీం భ్రూం దేవి బ్రహ్మచారిణి నమః అని. దధానాకార పద్మాభ్య మక్షమాలా కమండలు దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ అని స్తుతి అయితే ఆ ప్రార్థన అయితే అది. ఇంకా ఏం స్తుతి అంటే యా దేవి సర్వభూతేషు మా బ్రహ్మచారిణి రూపేణ సంస్థిత నమస్తైస్మే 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 నమో నమః. వందే వాంఛిత తలాభాభ్య చంద్రార్ధకృత శేఖరం జపమాల కమండలధర బ్రహ్మచారిణి శుభాం గౌరవర్ణ స్వాధిష్టాన స్థిత ద్వితీయ దుర్గా త్రినేత్రం ధవల పరిధాన బ్రహ్మరూప పుష్పాలంకార భూషితం పరం వందన పల్లవధరం కాంత కపోలపిన పయోధరం కమనీయ లావణ్యం స్మేరముఖి నిమ్మనభి నితంబిని. స్తోత్రం. తపచారిణి త్వం హి తాపత్రయ నివారిణి బ్రహ్మరూపధర బ్రహ్మచారిణి ప్రణమామ్యహం. శంకర ప్రియ త్వం హి భుక్తిముక్తిదాయిని శాంతిద జ్ఞానద బ్రహ్మచారిణి ప్రణమామ్యహం. కవచం. త్రిపుర మే హృదయం పాతు లలాటే పాతు శంకరభామిని అపర్ణ సదా పాతు నేత్రో అర్ధారి చ పోలో పంచదశి కంఠేయే పాతు మధ్యదేశే పాతు మహేశ్వరి షోడశి సదా పాతు నాభో గుహో చ పాదయో అంగ ప్రత్యంగ సతత పాతు బ్రహ్మచారిణి. బ్రహ్మచారిణి విశిష్టత మాట అది. ఆమె ఒక పనిలో నిమగ్నమయ్యి అట్లా తపస్సు చేసింది కాబట్టి బ్రహ్మచారిణిగా ఉంది. నిమగ్నమై తపస్సు చేసి శివుణ్ణి పొందింది అన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.